తెలంగాణ రాష్ట్రంలో కుల వృత్తుల రోజురోజుకు అంతరించిపోతున్నాయి. TV999 journalist కొత్త బాలరాజు గౌడ్ కుల వృత్తుల మీద జీవనం సాగిస్తున్న వారిని గతంలో కేసీఆర్ పాలనలో గాని ఇప్పుడు వచ్చిన రేవంత్ రెడ్డి పాలనలో కుల వృత్తులకు ఏ ప్రభుత్వం చేయూతనందిస్తుందో వివరాలు సేకరిస్తున్న దృశ్యం.
TV999 journalist కొత్త బాలరాజ్ గౌడ్. ఇప్పుడు ఎంపీ ఎలక్షన్ల సందర్భంగా ఊరూరికి రైతులే కానీ కులవృత్తులకు సంబంధించిన ప్రతి ఒక్కరిని అన్ని కులాలన్నీ సందర్శించి ఎవరికి ఓటేశారు, ఎవరికి ఓటేస్తే గత ప్రభుత్వం కేసీఆర్ ప్రభుత్వం వల్ల కులవృత్తులకు ఏ పార్టీ ఆర్థిక సహాయం చేశారు, ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చినాక ఈయన సహకారం చేస్తారా లేకపోతే వాళ్ళు సహకారం చేస్తారా, ఆయన ఏ పార్టీ సహకారం చేసారు అనేది సందర్శించి ప్రతి రైతునే కానీ ప్రతి కులవృత్తిదారులనే కానీ తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాను. ఇటు కొత్త బాలరాజ్ గౌడ్, TV999 journalist కొత్త బాలరాజ్ గౌడ్. కులవృత్తులకు ఏ పార్టీ కూడా ఇంతవరకు సహకరించలేదు. అయితే ఆ కులవృత్తుల వాళ్ళు ఏ పార్టీకి ఓటేసారు, అసలు ఏ పార్టీ కులవృత్తులకు సహకరిస్తుందో ఓటర్లను అడుచుకొని తెలుసుకుంటందుకు వచ్చాము. సార్, మీ పేరు పేరు
నా పేరు బాలయ్య.
బాలేనా? ఎన్నేళ్ళ ఇప్పుడు నువ్వు ఇట్లా ఇస్త్రీ చేయబట్టి? గట్టిగా 20 ఏళ్ళకి వస్తుందా?
నేను 20 ఏళ్ళకి వస్తుంది.
ఇప్పుడు కేసీఆర్ కానీ రేవంత్ రెడ్డి కానీ ఇప్పుడు నీ కులవృత్తులకు ఏమన్నా లోన్లు గిట్ట ఇచ్చిరా?
కేసీఆర్ అంటే కరెంటు మీటర్ ఇచ్చిండు, ఇంటికాడ ఉంది. ఇక్కడ రోడ్డు మీద ఆడ గిరాకీ వస్తలేదు అని ఇక్కడ చేస్తున్నాను.
ఏం చేస్తున్నావు? ఇల్లు ఉందా నీకు?
ఉంది.
ఇల్లు గవర్నమెంట్కి ఏమన్నా శాంక్షన్ అయిందా? పాత ఇల్లేనా?
పెంకటిల్లే ఉంది.
పెంకల ఇల్లే ఉందా? ఇప్పుడు మొన్న ఎంపీ ఎలక్షన్లు వచ్చినాయి కదా, మరి నువ్వు దేనికి వేసినావు ఓటు?
ఎంపీకి వేసినాము.
ఎంపీకి అంటే ఇప్పుడు 4 పార్టీలు నిలబడ్డారుగా. 4 పార్టీ బీజేపీ నిలబడ్డది, టీఆర్ఎస్ నిలబడ్డది, కాంగ్రెస్ నిలబడ్డది, సిపిఎం నిలబడ్డది. అయితే నీకు ఎవరికి వేస్తే బాగుంటుంది అనిపించింది, ఎవరికి వేసినావు మీరు?
ఇక అయితే ఈ మన కాంగ్రెస్ ఎంపీకే వేసినాము.
కాంగ్రెస్కి చేసినావా?
ఇక మరి రాజ్యం వాళ్ళదే ఉంది కాబట్టి ఏమైనా సహకరిస్తారేమో అని వేసినాం.
మంచిది.
నాకెత్తుకుంటారు చిన్నగా. అటు చూడు, అటు చూసుకుంటా.
వంద రోజుల పని దొరుకుతుందో పోలే చూస్తున్నాం.
పోదాం చూస్తున్నాం.
సరే. నీ పేరే పేరే?
నా పేరు అంజయ్య.
అంజేనా? ఎన్నేళ్ళు అయ్యి నువ్వు ఇట్లా ఈ చేనేత వృత్తి చేయబట్టి?
35 ఏళ్ళు అవుతుంది.
40 ఏళ్ళు అవుతుంది.
30 ఏళ్ళు అవుతుందా?
35 ఏళ్ళు, 35.
అది 35 ఏళ్ళు అవుతుందా? మరి ఇప్పుడు మంచిగా నడుస్తున్నా మీ ఇది మొత్తం చీర నడుస్తుంది, కూలి పడుతుందా?
లేదు లేదు లేదు, గిరాకీ లేదు, కూలి పడతలేదు, గిరాకులు లేవు. ఇప్పుడు ఆయన ఏమంటున్నాడంటే నేస్తేనే లేకపోతే లేదు అని కూలి తక్కువ చేసిండు, నేసే కూలి కూడా తక్కువ చేసిండు. ఇంకా ఎట్లా ఎక్కడ
అయితే రోజు కూలి ఎంత పడుతుంది నీకు?
రోజు 500 పడుతుంది,
500 పడితే పని లేనప్పుడు అసలుకే సరే అవుతుంది అన్నట్టు తక్కువనే పడుతుంది.
అసలు ఇంకా తక్కువనే పడుతుంది. ఇక
ఏమైనా లోన్లు ఇస్తున్నారా మీకు ఇప్పుడు చేనేత మీద?
ఇది ఏది ఇప్పటి వరకే లోన్లు అయితే ఏం రాలేదు,
ఏమో కేసీఆర్ ఏమైనా ఇచ్చిండా? 10 ఏళ్ళు చేసిండు ఆయన,
10 ఏళ్ళు చేసినప్పుడు ఏం చేయలే,
ఏం చేయలే, ఏం చేయలే,
ఏమి చేయలేదా?
ఏమి చేయలే.
ఏం చేయలే.
మరి ఎట్ట వెళ్తుంది మరి పూట ఎట్ట వెళ్తుంది? అన్ని ఇబ్బందులు అవుతున్నాయి, అప్పులు గిట్ట అయినాయా?
కొంచెం అయినాయి, ఇంకా అప్పులు అయినాయి, చిన్న చిన్నగా గెలుపుకుంటూనే ఉన్నాము. ఇంకా కూలి తక్కువ ఉన్నాయి, కూళ్ళు ఇప్పుడు మా గిరాకీ ఒకటి లేదంటుర్రు చేతులు.
ఇప్పుడు గిరాకీ లేక మీరు సాలలు మొత్తం హైదరాబాదు వలసలు పోతున్నట్టు కానీ పనులు సరిగా లేక మీ కొడుకు కూడా పోయినా అని తెలిసింది, నిజమేనా?
పోతున్నాము. మా పోయిండు పోయిండు హైదరాబాద్ పోయిండు.
పోయిండా?
హైదరాబాద్ పోయి ఇంత కారు నడుపుకుంటుండు.
కారు నడుపుతున్నాడు ఇక. అంటే మీ పనులు సరిగా పైసలు వస్తలేవు కాబట్టి కారు నడుపుతున్నా అన్నట్టు
లేదు, టెక్స్ కార్ తీసుకొని నడుపుకుంటూ చేరిండు.
నడుపుకుంటూ చేసినాడు. అయితే మరి నువ్వు ఈ ఎలక్షన్ పోయినసారి ఎవరికి వేసినావు ఎంపీ ఎలక్షన్లో ఓటు?
ఎంపీ ఓట్ల ఈయన కేసీఆర్ చేసిండు.
ఇవ్వండి, కేసీఆర్కి వేసినావు.
కేసీఆర్ కేసు కేసీఆర్ ఇప్పుడు ఈసారి కూడా కేసీఆర్ కేసు.
ఈసారి ఎవరికి వేసినావు? కేసీఆర్కి వేసినావా? ఆయనే మంచిగా చేసినాడు ఆయన కంటే?
జర కేసీఆర్ నయం అనిపిస్తుంది. ఆయన మంచిగా, ఆయన ఉన్నప్పుడు జర గిరాకు ఉండే, ఇంకా ఈ కాంగ్రెస్ వచ్చింది గిరాకీ లేదు, ఏమి లేదు.
ఏం లేదు, పరిస్థితి ఆగమైందంటావు.
ఇంకా పరిస్థితి ఆగమైంది. లోన్లు పింఛన్లు పెంచుతున్నారు, ఇంకా పింఛన్లు కూడా పెంచలేదు,
మీ పద్మశాలలకు ప్రత్యేకంగా కోటా కేటాయించారన్నారు, పింఛన్లు
ఏది పెంచలే, ఇంకా
ఇంకా రాలే.
పెంచలేదా?
పెంచలేదు, ఎవ్వరికి ఇవ్వలే.
ఇంతవరకు ఎవరికి ఇవ్వలేదా? ఎంత వస్తుంది ఇప్పుడు నీకు పింఛను?
నాకు 2000 వస్తుంది.
2000 వస్తుంది. అది
అది కేసీఆర్ ఉన్నప్పటి నుంచి వస్తుంది 2000. కేసీఆర్ 200 ఉన్నప్పటి నుంచి 2000 చేసిండు.
2000
ఇప్పుడు అదే 2000 ఇది నడుస్తూనే ఉంది అట్లే.
నడుస్తున్నది. మీ పేరు ఏం పేరమ్మా?
చంద్రకళ.
చంద్రకళనా?
చంద్రకళ.
ఇప్పుడు నువ్వు కూడా ఇప్పుడు ఇదే పని చేస్తున్నావా, చేనేత పని చేస్తున్నావా?
నేను కూడా ఈయన తిప్పుతుంటా పడుతుంటా, కానీ తిప్పి పడుతుంటా.
మరి నీకు వెళ్తుందా అమ్మ? ఇప్పుడు నీకు కూలి పడుతుందా?
ఇక కూలి అంటే కదా, ఇప్పుడు ఇద్దరు పొత్తులు 500 పడుతుంది కదా, నాకు 100 రూపాయలు పడుతుంది, ఆయనకు 400 పడుతుంది.
అది అంటే తిండికి ఇబ్బంది అవుతున్నట్టుందా?
తిండికే ఇబ్బంది అవుతుంది.
ఇప్పుడు మీ మహిళలకు ఏమన్నా లోన్లు ఉన్నాయా? మీ పద్మశాలలకు ఇస్తట్టుందా?
ఏమో ఇస్తామని అన్నారు కానీ ఇక్కడైతే మాకైతే లేదని అంటారు. అన్ని వ్యవసాయదారులకు వాళ్ళకి వీళ్ళకే అని అంటారు కానీ మాకైతే ఏమి లేదు.
ఇప్పుడు మీరు రాట్నం తిప్పుతారుగా అమ్మ, రాట్నం ఇట్లా రౌండ్గా, దాంట్లో తిప్పితే ఎంత కూలి పడుతుంది నీకు రోజు?
అదే అదే 100 రూపాయలు పడుతుంది రోజు.
రోజు రోజు ఉంటుందా పని?
ఈయన గట్లనే ఉంటుంది. ఈయన నేసిన కొద్ది ఈయన వారం రోజులు వేస్తాడు ఒక చీరే, ఆ వారం ఒక చీర ఇస్తే నాకు 100 రూపాయలు పడుతుంది. ఆ 100 ఇక అలానే లెక్క అన్నట్టు
అరే అట్టయితే అందువల్లనే మీకు ఇబ్బందులు అయ్యి అప్పులు అవుతున్నాయి.
అప్పులు అవుతుంటాయి. పిల్లగాన్ని ఏంది రానంటే నాది నాకే వెళ్తలే.
మరి ఇప్పుడు వచ్చిన గవర్నమెంట్ ఏం చేస్తే మీరు మంచిగా అప్పులోకి వెళ్ళి బాధలు బయటపడతారు,
అప్పుడు వచ్చిన గవర్నమెంట్ వస్తే మాకు ఈ పనిముట్లు ఇచ్చి ఇంత మాలిచ్చి ఇంత లోన్ లెక్కిస్తే మేము బాగుపడతాం.
బాగుపడతారా? అయితే ఆ గవర్నమెంట్ ఇప్పుడు లోన్లు ఇవ్వాలి, ఎంత ఇస్తే బాగుంటుంది మీకు?
ఇక లోన్లు అంటే 1 లక్ష రూపాయల దాకా పడుతుంది లోను. నెలకి ఇంత అలా ఇంత సబ్సిడీ ఇస్తే బాగుంటుంది.
1,00,000 రూపాయలు అయితే మాలు ఇట్లా వస్తుంది.
మాలు వస్తుంది,
మాలు మొగ్గలు
వాళ్ళు ముఖం వస్తుంది అన్నట్టు, లేకపోతే ఇక అప్పుల బాధలే అవుతారు అన్నట్టు.
లక్ష ఇక అప్పుల బాధలే అవుతాయి.
ఇప్పుడు ఈ పని లేకుంటే మరి ఏ పని 100 రోజులు పోతావా నువ్వు పని?
పోలే అనుకుంటున్నా కానీ నువ్వు వచ్చి ఏం చేస్తావు అమ్మా అని అంటున్నారు.
నీ కార్డు ఉందా?
నాక
ఉంది
కార్డు 100 రోజుల పని కార్డు ఉందా?
ఉన్నది, ఎన్నడు పోలే.
ఎప్పుడన్నా పోయినావా? ఈ పని చేసుకుంటూ ఉన్నావు.
ఇదే పని. అల్ల పోతే మనం చేత కాదు, నువ్వేం చేస్తావు, మీరు చేయరు అని వాళ్ళు భయపెడుతున్నారు కాబట్టి ఇక మేము పోతున్నాం.
ఎట్లా?
ఇక ఆయన చూడకపోతే కూడా నువ్వు వచ్చి చేస్తావమ్మా, నువ్వేం చేస్తావు,
మరి ఇప్పుడు నువ్వు ఎంపీ ఎలక్షన్లో ఓటు చేసినావా ఓటు?
మొన్న ఈయనకు ఈయన చేస్తాడో ఏమో అని అన్నాడు కదా, నెలకు 2500 ఇస్తామని అన్నాడు కదా లేడీస్కు.
ఆహా, చేయి గుర్తు చేసినావు.
చేయి గుర్తుకేసి.
మంచిదమ్మా మరి. ఆడ నిలబడ, నిలబడ, గిడ నిలబడరా. అయ్యో పెద్ద మనిషి, గిడ నిలబడే.
మళ్ళీ మాకు ఈడైనా ఏమైనా ప్రాబ్లం అయ్యా చేతి కాడ.
ఏం ప్రాబ్లం ఏం లేదు, ఇక్కడ మీరు ఏ ఊరు పెద్ద మనిషి?
అది గద్వాల జిల్లా.
గద్వాల జిల్లా. నాకు గట్టిగా మాట్లాడు, గద్వాల జిల్లానా? అయితే నీ పేరే పేరు?
భీమప్ప.
తిమ్మప్పనా? మరి అక్కడ కూడా ఇదే ఇటుక పని చేసేదా మీరు?
అక్కడ కూలి పని చేసేది.
కూలి పని చేసేదా? అక్కడ పనులు లేవు
ఉన్నాయి కానీ మేము అక్కడ ఇబ్బందులు ఉండే ఇక్కడ వచ్చినాం.
ఇక్కడ, అంటే అక్కడ పనులు దొరకక ఇక్కడ వచ్చారు అన్నట్టు. అక్కడ వ్యవసాయ పొలం ఏమన్నా ఉందా మీకు? అక్కడ ఇల్లు ఉందా?
లేదు, ఒక ఎకరం ఉంది. ఇల్లు ఉంది కానీ ఇంకా కావాలా, కట్టాలి ఇంకా.
కట్టాల కానీ కుళ్ళజా ఉంది కానీ ఇల్లు లేదు అన్నట్టు. అయితే మరి అక్కడ పనులు లేక ఏం లేక ఇక్కడ ఇటుక పనికి వచ్చినారు. అక్కడ అప్పులైనా నీకు?
అప్లై అయినాయి,
ఏవో 2 లక్షలు అయినా అప్పు.
అయింది.
అయితే ఇక్కడ వచ్చి ఎన్ని నెలలు అవుతుంది మీరు?
మేము ఇప్పుడు 6 నెలలు అవుతుంది.
6 నెలలు అవుతుందా? ఇప్పుడు జర పూట గడుస్తున్నా అదే పెద్ద మనిషి ఇటుక పని చేస్తే
కష్టం చేసుకొని ఇంకా తిండికి నడుస్తుంది ఆడికాడికి.
ఆడికాడి నడుస్తుంది. మరి అక్కడ ఎమ్మెల్యేనే కానీ ఎవరే కానీ పట్టించుకుంటారా?
మాకు ఆ ఎమ్మెల్యే ఎవరు పట్టించుకున్నాకనే ఇండ్ల బిల్లులే ఏంలే, ఈడ వచ్చి తిప్పలు పడుతున్నాం.
అక్కడ ఎమ్మెల్యే ఎవరు? ఏ పార్టీ అయినా అక్కడ ఎమ్మెల్యే
అక్కడ మన
రేవంత్ రెడ్డి.
రేవంత్ రెడ్డి కాదు,
రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి. అక్కడ ఎమ్మెల్యే ఎవరు మీ సైడు? టీఆర్ఎస్ అయినా, బీజేపీ అయినా, కాంగ్రెస్ అయినా?
టీఆర్ఎస్ అనే.
టీఆర్ఎస్ అయినా. అయితే ఆయన దగ్గర పోయి అప్లికేషన్ పెట్టుకోపోయినా ఇల్లుకు లోనుకు, మీ కుల వృత్తి దానికి లోన్లు పెట్టుకోపోయినావు,
వస్తాయి అంటారు, ఇంకా అన్నీ ఇచ్చినాం అన్నీ చేసినాం కానీ రాలే రాలే.
రాలేదా? మరి ఇప్పుడు ఎంపీ ఎలక్షన్లు వచ్చినా కానీ అక్కడ పోయి ఓటేసి వచ్చినావా?
వేరే పోలే, మాకు అసలు ఫోన్ చేయలే, చెప్పలే ఎవరు, మేము పోలే ఇంకా.
ఏ లేదు, పోలే ఇక ఓటేస్తాను పోలే. పోలే. ఇక పోయితే అయిపో, పోయేసింటే అలా కలిసి వస్తే అయిపో, కానీ పోలే ఇక ఓటు వేయలే ఇక నువ్వు.
అదే
ఇక అయినా ఆడికి పోవాలంటే ఎంత కిరాయి అవుతుంది నీకు?
మాకు 1000 రూపాయలు అవుతుంది మనిషికి.
1000 రూపాయలు అంటే ఇక మళ్ళీ నీకు అట్లా లాసు ఇట్లా లాసు, కూలి చేస్తేనే పొట్ట గడుస్తుంది కదా, లేకపోతే పొట్ట గడవదు కదా. అంటే ఇబ్బంది ఉంది మీకు. ఎట్లా అయితే మీరు ఆడ పని చేసుకొని బతారు, గవర్నమెంట్ ఎట్లా సహకరిస్తే పాటు బాగా మీరు బతకగలుగుతారు వీటికి రాకుండా?
ఇంకా ఆడ ఏమన్నా ఇంత అంత సాయం చేస్తేనే ఇక్కడ రాకుండా అవుతాము.
ఓ 2 లక్షలు ఇచ్చి ఏదైనా షాపో గీపో పెట్టుకుంటే మంచిగా బతాం, లోన్ ఇప్పిస్తే బాగుండు అంటావా?
అదే కదా.
అక్కడ ఎమ్మెల్యే మీ కులం మీది ఏ కులం మీది?
మాది ఎస్సీ.
ఎస్సీనా? ఎస్సీలకు ఉంటే కానీ మా సపరేట్గా మీకు అవి లోన్లు ఏది ఇస్తలేరా?
ఏంటి లేవు, ఏంటి ఇస్తలేరు. ఎస్సీ కార్పొరేషన్ అది ఇది అంటారు కానీ ఏది లేదు.
ఏది లేదా?
అన్నీ అప్లికేషన్లు పెట్టడమే కానీ ఇంక మళ్ళీ తిరిగే సమాధానం లేదు.
అప్పుడు కేసీఆర్ ఉన్నప్పుడు ఏమి ఇవ్వలేదా నీకు?
అప్పుడు కూడా ఏం లే. ఇంకా కళ్యాణ లక్ష్మి ఒకటి వచ్చింది చూడు ఆడపిల్లలది.
కళ్యాణ లక్ష్మి ఒక్కటి తీసుకున్నారు ఇక ఏది రాలేగా.
ఏది రాలే,
ఇప్పుడు మరి రేవంత్ రెడ్డి వచ్చినాక ప్రజాపాలన అలా పెట్టావా? ఇల్లుకే కానీ దాని దరఖాస్తు పెట్టావా?
అన్నీ ఇచ్చినాం. ఇంతవరకు ఇంకా ఒక మాటలే ఏం లే.
ఏం లేదు అన్నట్టు. మంచి.